ఫ్రెండ్స్, ఈరోజు మనం వెదురు వనంకి వచ్చాము. ఆ లోపల ఎలా ఉంటుందో మీకు ముందు మొత్తం చూపించేస్తాను, వచ్చేయండి. ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్కి టికెట్ పెద్దవాళ్ళకి 20 అంట, చిన్న పిల్లలకి 10 అంట. ఏదైనా ఫుడ్ అట్లా తీసుకోవాలంటే 10 రూపీస్ అంట అండి. ఇది ఎంట్రన్స్ గేట్. ఇలా చూపిస్తూ ఉంటానండి. మొత్తం వెదురు చెట్లే ఉంటాయి ఇక్కడ, కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చూడ్డానికి మాత్రం. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి. అని నువ్వు ఇట్రా. చూడండి, ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి కూడా ప్లేసెస్ ఉన్నాయండి. మధ్యలో కూర్చోవడానికి బెంచెస్ అట్లా. చూడండి, అక్కడ డిఫరెంట్గా ఉంది చైర్ బెంచ్ అయితే. ఇక్కడ వచ్చేసి ఉయ్యాలండి ఆడుకోవడానికి, పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా ఎవరికైనా. చూసారా, మనకి చాలా పీస్ఫుల్గా హ్యాపీగా రిలాక్స్గా ఉండే ప్లేస్ అంటే ఇది. నాకు బెస్ట్ ప్లేస్ అని నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి వచ్చి చూసేయండి ఇది, ఈ ప్లేస్ని. చూడండి, మా పాప చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. చూడండి, రిలాక్స్ అవుతారట, కాసేపు కూర్చున్నారు ఇక్కడ వెదురు చెట్ల మధ్యలో. ఇట్లా ఎంత బాగుంది కదండి. ఇది వెదురు బొంగులండి. చూడండి, ఆల్మోస్ట్ మీకు తెలిసి ఉండొచ్చు, కానీ మళ్ళీ నేను చూపిస్తున్నా అంతే. కానీ చాలా బాగా అనిపించింది నేచర్ అయితే ఇక్కడ చూడడానికి, కూర్చోవడానికి ప్లేస్ కూడా అన్నీ బాగున్నాయి. పక్షులు, పిట్టలు, ఈ నేచర్ అసలు నిజంగా చాలా బాగా అనిపిస్తుంది కదండి. చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ అవి చిన్న గార్డెన్ టైప్ ఉంది. పక్షుల సౌండ్లు మీకు వినిపిస్తున్నాయండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి చిన్నగా పార్క్ లాగా. ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అన్నీ ఉంటాయి, బాగున్నాయి, చక్కగా ఉంది, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. మీరు విజిట్ కావాలంటే కూడా చూడొచ్చు. నేను మీకు అడ్రస్ చెప్తానండి.
ఇక్కడ అక్కడ ఓవరాల్గా వ్యూ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తున్నా, చూసేయండి.
ఇక్కడ కనబడుతుంది కదండి ఈ స్టోను. ఈ స్టోన్ పైన ఇంకా ఈ పక్కన ప్లేస్లో కొన్ని మా పాప మా బాబు కొన్ని షార్ట్స్ చేసుకున్నారనమాట. అది కూడా మీకు ఆల్రెడీ అప్లోడ్ కూడా చేశాను, చూస్తున్నారు. అది ఇక్కడే ఈ ప్లేస్లోనే జరిగిందనమాట ఆ షూట్. కొంచెం అట్లా తీసి రీల్స్ అప్లోడ్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూడండి. అక్కడ మనం ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని వెళ్ళి అక్కడ స్పెండ్ చేసి తినొచ్చు. హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ పిల్లలు కూడా ఆడుకోవడానికి రిలాక్స్గా ఉంటుంది ఈ ప్లేస్ వచ్చేసి. ఇది ఓన్లీ ఈ 3 మంత్స్ వరకే గ్రీనరీ ఎక్కువగా ఉంటుందండి, తర్వాత అంతగా ఉండదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching my channel.